ఖచ్చితంగా చెప్తున్నా, ఇప్పుడైతే congress ప్రభుత్వంలో ఉన్నటువంటి congress కార్యకర్తలకే అందుతున్నాయి తప్ప ఇంకా మిగతా వాళ్ళకు ఏ పేదలకు కానీ మధ్యతరగతి కుటుంబాలకు మాత్రం ఆ పథకాలు అందట్లేదు. ఇది వాస్తవం. ఎందుకంటే నేను కల్వకుర్తి నియోజకవర్గంలో ప్రతి గ్రామ గ్రామం తిరిగి ఇప్పుడు నేను వాళ్ళు గ్రామ సభలను పెట్టేసి పెడుతున్నారు. నిన్న నా ఊర్లో అమన్గల్లో కూడా నిన్న కూడా ప్రజలు తిరగబడ్డారు congress నాయకుల పైన.
Okay. ఓకే.
వీళ్ళు ఇందిరమ్మ కమిటీ మెంబర్స్ అని చెప్పేసి పెట్టేసి ఆ ఇందిరమ్మ కమిటీ మెంబర్స్ నూట యాభై ఇండ్లు అని చెప్పారు. ఆ నూట యాభై ఇండ్లని ఐదు మందిని పెడితే ఐదు మంది ఇరవై ఐదు ఇరవై ఐదు లెక్క డివైడ్ చేసుకున్నారు వాళ్ళు. ఈ ఐదు మంది ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ వేసేసుకొని వాళ్ళకి నచ్చిన వాళ్ళకి వాళ్ళ కార్యకర్తలకు ఇండ్లు ఉన్నోని కూడా ఇండ్లు ఇస్తున్నారు.
Yes. Yes.
వీళ్ళు ఇక్కడ జరిగే మా పెద్ద స్కామ్ ఏంటిదంటే ఈ గ్రౌండ్ లో ఇప్పుడు ఎవరైతే ఆ వార్డులో ఉన్న congress నాయకులు ఉంటారో అందులో మా ఇరవై ఐదు మందిలో మహా అయితే ఐదు మందికి ఇండ్లు ఉండవు. ఇరవై మందికి ఐదు ఇల్లు లేకుండా లేరుగా ఇప్పటి వరకు. ఈ ఐదు మందిని కవరేజ్ చేయడానికి ఇప్పుడు బీచ్మెంట్ కడతారు ఈ ఐదు మంది. ఇక్కడ ఎవరైతే ఎంక్వైరీకి వచ్చే ఆఫీసర్లు ఉంటారో వాళ్ళను కమిషన్లతోటి వచ్చి వాళ్ళ బీచ్మెంట్ ఏదైతే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఒకటే ఒకటే విడత ఎవరుగా డబ్బులు ఇవ్వకుండా ముందు దానికి కొంత ప్రాసెస్ ఉంది.
Yes.
ఆ ప్రాసెస్ లోపు వీళ్ళు పెద్ద స్కామ్ చేసేసి ఆ ఆఫీసర్ని ఒప్పించి వీళ్ళు ఈ ఇరవై మందిని బెనిఫిట్ పొంది వాళ్ళ నుంచి కమిషన్లు తీసుకొని మా వాళ్ళకి మేము ఇచ్చినాం అని చెప్పేసి ఒక ప్రగాఢమైనటువంటి పెద్ద స్కామ్ జరుగుతుంది ఊర్లల్లో. ఈ రోజు congress నాయకుల్ని కొట్టి తరిమి తరిమి కొట్టే పరిస్థితిలో ఉన్నాయి తప్ప వీళ్ళని పోయి ఓటేస్తే దగ్గర తీసుకునే పరిస్థితి అయితే లేదు వాళ్ళకైతే. ప్రజల నుంచి ప్రజలందరూ తిరగబడుతున్నారు, అది గమనిస్తున్నారు. revanth reddy ఏమనుకుంటున్నా అంటే అందరు ఏమనుకుంటారు, నేను డైవర్ట్ పాలిటిక్స్ చేస్తుంటే జనాలు గుర్తిస్తలేరు, నా గురించి ఎవడు మాట్లాడట్లేదు, ఎవడు మాట్లాడే లోపటేసి అనుకుంటున్నారు. కానీ ఆల్రెడీ జనాలు గుర్తించిర్రు. రాబోయే కొత్త తరం నాలాంటి యువతకు ప్రోత్సహించాలని చెప్పేసి వాళ్ళు కూడా కంకణం కట్టుకుంటారు. చదువుకున్న రాజకీయ రాజకీయంలో ముందు రాణించాలి. వాజి ఇంతకుముందు ఒక సర్పంచ్ చేసి ఉంటాడు ఊరికి, వానికి ఆల్రెడీ అన్ని స్కూల్ తెలిసి ఉంటాయి. పోయినసారి ఇంత అమౌంట్ పెట్టి ఇంతగానం స్కామ్ చేసిండు మొన్న గత గత ప్రభుత్వంలో. ఇప్పుడు మళ్ళీ గెలిచి ఆ డబ్బులతోటి నేను ఇంత చేసుకొని ఇంకా పెద్ద స్కా బాగా డబ్బు ఇంకేసుకోవాలి, కొన్ని కోట్లు సంపాదించిన కాన్సెప్ట్లు ఉన్నారు. జనాలందరూ అభివృద్ధి చెందిరు ఆలోచన పరంగా. ఎంతసేపు ఉన్నా కానీ డబ్బుకి మద్యానికి బానిస అవుతారు అనుకోవడం మూర్ఖత్వం. తిరగబడే రోజు వచ్చింది, చేంజ్ ఓట్ ఫర్ చేంజ్ అనే రోజు కూడా వచ్చింది. ఓట్ ఫర్ చేంజ్ తో పాటు చేంజ్ ఫర్ లీడర్ కూడా వచ్చింది. మీ congress నాయకులు కాదు, brs నాయకులు కాదు, ఎవ్వరికి ఓటేసే అంత సినిమా లేదు. అందుకే ఈ రోజు వాళ్ళు ఏం చేసినారంటే గ్రామ సభలల్లా ఈ కొట్లాటలు అయితే కాబట్టి ఇప్పుడు అక్కడ కమిషనర్ లేకపోతే అక్కడ ఆఫీసర్లు ఎంఆర్ వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళని పెట్టేసి గ్రామ సభలు పెడుతున్నారు. ఎందుకు? ప్రభుత్వంలో అధికారులు కాబట్టి అని చెప్పేసి వాళ్ళు వీళ్ళు వచ్చి చూస్తే వీళ్ళు ఓ మేము ఏదో చేస్తున్నాం అని వీళ్ళు చెప్తారని చెప్పి చదువుకున్న వాళ్ళు కదా, ఆఫీసర్ అంటే రెస్పెక్ట్ చేస్తారు, దా వాళ్ళతో పెడుతున్నారు గ్రామ సభలు అనేది. నేను మా ఆమన్గల్లో అయితే తిరగబడ్డారు. ఎందుకంటే ఇరవై ఐదు ఇప్పుడు నిజమైన నిజంగా ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి.
మీరు చూడండి, ఇప్పుడు నా దగ్గర ప్రూఫ్ తో సహా ఉన్నాయి. మీరు ఆమన్గల్ కూడా రండి, నేను చూపెడతాను. ఇండ్లున్న వాళ్ళకి అలా లిస్టు నా దగ్గర లిస్ట్ కూడా ఉంది. ఆ లిస్ట్ లా ఇండ్లున్న వాళ్ళకి మాత్రమే ఇచ్చారు.
ఓకే.
నిజంగా ఇల్లు లేనివాడు జాగున్నోడికి ఇల్లు ఇయ్యలేరు అక్కడ. వాళ్ళు కూడా అప్లై చేసుకున్నారు కదా. ఇదేనా ఇందిరమ్మ రాజ్యం?
నిజంగా మీరు ఎంతవరకు ఎంక్వైరీ చేసుంటారు? అంటే మీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి అంటున్నారు.
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ చేసిన నేను, ప్రతి ఇల్లు తిరిగినా నేను.
ఓకే.
ఎవరికి ఆడ ఇల్లు అవసరం, ఎవరికి పార్టీదే ఉంది మేడం, గెలిచిరు అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు వాడైతే ట్యాక్స్ పే చేస్తుండు కదా ఏదో ఒక రూపంలో.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ వాళ్ళ బండిలో పెట్రోల్ పోసుకుంటున్నారు, ట్యాక్స్ కడతలేడా పదిహేను రూపాయలు?
యెస్.
అది ప్రభుత్వానికి పోతలేదా, ప్రభుత్వ ఖజానాకు?
అవును.
ఇది ఎందుకు గుర్తించారు అంటే congress కండువా కప్పుకుంటేనే నీ నీ ప్రజల, congress కండువా కప్పుకున్న వాళ్ళు ప్రశ్నించేటోళ్ళు వాళ్ళకు అవసరాలకు వాళ్ళకు కూడా లబ్ధి చేకూరాలి కదా.